గుడ్ మార్నింగ్ గాయస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే గాయస్. ఇప్పుడే అయితే చేను దగ్గరికి వచ్చాను, బోర్ దగ్గరికి నిద్రలేసి. బాగుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. కొంచెం లేట్గా లేసి ఈరోజు సండే కదా, అందుకోసము. రీసెంట్గా తిరుమలలో గుండు కొట్టినాం కదా, అప్పటి నుంచి వెంట్రుకలు అయితే పెద్దగా పెరగలేదు, బట్ ఏదో ఒక రకంగా అయితే పెరిగినాయి. ఇక్కడ ఎద్దు కొమ్ముకు మొలిచినట్టు ఏడ కొమ్ము ఏడ కొమ్ము లాగా ఏడ ఏడ కొంచెం గ్యాప్ కనిపిస్తున్నాయి. యాక్చువల్గా నా రాశి కూడా వృషభ రాశి, ఎద్దు రాశి, అందుకే కొమ్ములు ఏమన్నా ఉన్నాయా ఏమో తెలదు. ఇక్కడికి ఇక్కడికి చూడండి లైట్గా డిఫరెన్స్ కనిపిస్తుంది. కటింగ్ కాదు ఇది, గుండు కొట్టిన తర్వాత వచ్చిండేటటువంటి వెంట్రుకలు ఇవి. ఇంకా సరిగా రాలేదు, వచ్చిన తర్వాత బాగుంటుంది అనుకుంటా ఉండా. ఈ మధ్యకాలంలో ఎక్కువగా గాయస్ కళ్ళలో వచ్చేసి నాగుపాములు కనిపిస్తున్నాయి. అది ఎందుకనేది నాకు కూడా అర్థం కాలేదు. ఎవరినన్నా పురోహితుని అడుగుదామా అని అనుకుంటున్నా. ఎక్కువ నాగుపాములు కళ్ళలో కనిపిస్తున్నాయి. మొన్న రీసెంట్గా మా కంపెనీ నుంచి బండిలో వస్తా అంటే కూడా రోడ్లో అకస్మాత్తుగా ఒక పాము అడ్డం వచ్చేసింది. దాన్ని ఏమి నేను తొక్కిలేదు, బండి ఎక్కిలేదు దానిపైన. దాన్ని బ్రేక్ కొట్టి తప్పించినాను, అది రిటర్న్ వెళ్ళిపోయింది మళ్ళీ పొదల్లోకి ఎక్కడి నుంచి. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ కంపెనీ నుంచి బండి ఎత్తుకొస్తా ఉంటే నైట్లో ఒక పామును ఆల్రెడీ ఎవడో తొ పిల్ల పాముని తొక్కించుకొని వెళ్ళిపోయినారు ఎవరో. అది రోడ్లో పడి అల్లాడుతూ ఉంది పాపం. నా గాడికి సెంటర్లో కనిపించే నాకు, నేను పోయే ముందర. సో నేను దాన్ని తప్పించుకొని వెళ్ళిపోయినా, కానీ దాని మీద ఎవరో ఎక్కించేసినారా, అల్లాడుతూ ఉంది. ఇంకా నైట్లో ఇప్పుడు నేను మార్నింగ్ వాక్ వచ్చేటప్పుడు ఆ దారిలో అక్కడక్కడ రియల్గానే, ఇంతకుముందు నాకు ఎప్పుడు పాములు కనిపించేవి కాదు. అంటే నాలుకలో మచ్చలు ఉన్నాయి, నాగపాము మచ్చలు, అవి ఉంటే కనిపించవు అంటారు. ఎప్పుడు కనిపించలేదు నాకు ఇన్ని సంవత్సరాల నుంచి. బట్ ఈ నడుమ ఎక్కువగా కనిపిస్తున్నాయి పాములు. ఎందుకని అర్థం కాలే. ఏమన్నా నాగ పరిహారాలు ఏమైనా చేసిందా, లేకుంటే నాగదేవులకి ఏమైనా పూజలు ఏమన్నా మొక్కు ఉండారా ఎవరు? మేమైతే ఎవరు మొక్కోలేదు. బట్ మీకు ఎవరికన్నా ఎందుకు ఇలా కనిపిస్తాయి ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. దానికి ఏమైనా పరిష్కారం ఉంటే మనము సరి చేద్దాము. ఆ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకొచ్చేసి మనము లాస్ట్ కార్తీక సోమవారం, రేపు లాస్ట్ వారము కార్తీక సోమవారము. లాస్ట్ టైం లాగే శివాలయం వెళ్ళి అందరూ కూడా మొక్కోండి భగవంతుణ్ణి. శివాలయం వెళ్ళి భగవంతుని మొక్కుంటే తప్పకుండా మనకి మంచి జరుగుతుంది. మనిషి పుట్టుక ఎన్ని దినాలు ఉంటుందో, ఎన్ని దినాల్లో చచ్చిపోతామో ఎవరికి తెలియదు. అట్లీస్ట్ ఉన్న భగవంతుణ్ణి మొక్కోండి, ఓకేనా? భగవంతుని మొక్కుంటే మనకి ఈ లోకమేం ప్రపంచమేం, ఈ ప్రపంచము ఈ లోకము మనకి ఏమి శాశ్వతం కాదు. పై లోకంలో వచ్చేటటువంటి పుణ్యము పాపమే మనకి శాశ్వతం. దీన్ని క్యాల్కులేట్ చేసి మనకాడ నా లెక్క ప్రకారం ఇండ్లు ఇస్తారు మనకి, డబ్బు అవన్నీ కూడా పై లోకంలో వస్తాయి చూడండి, అవే గ్యారంటీ. పై లోకంలో బతికితే శాశ్వతమైన బతుకు. ఆడ నువ్వు సౌక ఈడ అక్కడ ధనవంతుడు, ఇక్కడ పేదవాడు, గుర్తుపెట్టుకుందాం. పైలోకంలో ధనవంతుడు, ఇక్కడ పేదవాడు. ఇక్కడ పేదవాడు, అక్కడ ధనవంతుడు. ఇదే భగవంతుని యొక్క ఆపోజిట్ డైరెక్షన్. ఇది ఇది మైండ్లో పెట్టుకుంటే మీరు చాలు. దానివల్ల దానికోసం మనం తప్పులు చేసి బతకాల్సిన అవసరం లేదు, డబ్బు సంపాదించాలని చెప్పేసి. ఇంకా యూట్యూబ్లో వచ్చేసి ఆల్రెడీ బోనస్ వచ్చింది, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. లాస్ట్ టైం బోనస్ గురించి మాట్లాడినాము కదా, బోనస్ పే అవుట్ వచ్చింది అని చాలామందికి అయితే మెయిల్స్ వచ్చినాయి, బోనస్ వచ్చింది బోనస్ వచ్చింది అని. దానికి సంబంధించి నైట్ ఒక అప్డేట్ అయితే వచ్చింది రాత్రి పన్నెండు గంటల టైంలో. అది మీ వైటీ స్టూడియోలో అమౌంట్ అయితే యాడ్ అయింది చూడండి. వైటీ స్టూడియోలో అమౌంట్ యాడ్ అయింది. ఆ యాడ్ యాడ్ అయినటువంటి అమౌంట్ వచ్చేసి ఈ నెల ట్వంటీ ఫస్ట్ లేదా సెకండ్, ఈరోజు ఎంత తారీఖు సిక్స్టీన్త్ అనుకుంటా, ట్వంటీ ఫస్ట్ లేదా ట్వంటీ సెకండ్స్కి మీ యొక్క యాడ్సెన్స్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుంది. ట్వంటీ సిక్స్త్ లోపల బ్యాంక్ అకౌంట్కి అయితే వచ్చేస్తుంది ఈ మంత్లోనే. సో అది చెక్ చేసుకోండి. అది లాస్ట్ ఎవరికైతే బోనస్ వస్తుంది అని చెప్పి అప్డేట్ ఉందో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుంది, అదొకటి చెక్ చేసుకోండి. సో పాములు అయితే రీసెంట్గా కనిపిస్తున్నాయి గైస్. మొన్న అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఆ చెట్టు కింద మా అమ్మ మావి పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రె పొట్టేళ్ళు. అవి మేము ఎవరి బక్రీద్కి శని శ్రావణ మాసంలో వచ్చేసి పొట్టేళ్ళు కొంటాము. శ్రావణ మాసంలో పొట్టేలు కొంటేసి ఎవరి బక్రీద్కి వచ్చేసి మేము వాటిని అమ్మేస్తాం ప్రతి ఇయర్ కూడా. అటువంటివి పొట్టేళ్ళు ఉన్నాయి మా దగ్గర. ఆ పొట్టేలు మేపుతా ఉంటే అక్కడ కూడా ఒక పాము వచ్చిందంట మొన్న రీసెంట్గా పోయిన వీడియోలో కూడా మీకు మేము చెప్పిన. దగ్గర దగ్గరగా ఒక ఇరవై పాముల వరకు ఈ వన్ వీక్లోనే కనిపించుంటాయి. ఎందుకోసమని నేను ఆలోచించినాను. ఆలోచిస్తే నేను మా ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, అక్కడ ట్రాన్స్ఫార్మర్ అది దూరం కనిపిస్తుంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి కొత్తగా బోర్ వేసినప్పుడు చాలామంది నన్ను భయపట్టించినారు. ఏ విధంగా అంటే, కరెంట్ వాళ్ళ దగ్గర మీరు ఏగే కయ్యలదు, కరెంట్ వాళ్ళు అంత తొందరగా మీకు ట్రాన్స్ఫారము, పోల్స్ కావచ్చు, దానికి వేసిండేటటువంటి మెటీరియల్స్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి అంత ఈజీగా మీరు రాబట్టలేరు. వాళ్ళు చాలా ఇది అది అని ఏందో చెప్పినారు వాళ్ళ గురించి సంథింగ్ మ్యాటర్, ఓకేనా. కష్టం అవుతుంది రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా అని. అంటే మనం కొత్తగా బోర్ అయ్యిండేది కదా, మనకి ఐడియా పెద్దగా తెలియదు ఏ విధంగా ఏమి అని చెప్పేసి. అంటే మనకి వ్యవసాయం తెలుసు, ఫార్మింగ్ తెలుసు, మేము అక్కడక్కడ గుత్తకు పెట్టుకొని కానీ చేస్తూ ఉంటాం పక్క ఊర్లో కానీ. కానీ మనకి బోర్లు తంట్లు ఇవన్నీ పెద్దగా తెలుసు కదా, మనం కొత్తగా దిగిండేది దీంట్లోకి. సో అప్పుడు నేను ఒకరోజు బోర్ వేసేసిన ఒక వారానికి బైరడపల్లి దగ్గర గంగమ్మ గుడి ఉంది కింద, పలమనేరు పోయే రోడ్లో. ఆ గంగమ్మ గుడి దగ్గర కూర్చొని మొక్కున్నా అమ్మకి, కరెంట్ వాళ్ళ గురించి అందరూ ఇట్లా చెప్తున్నారు, ఏం చేయాలమ్మా అని చెప్పేసి. ఆ టైంకి మా ఊరు ఆయనను ఒక ఆయనని, ఆయమ్మ గంగమ్మ తల్లి ఇట్లా రోడ్లో పోయేట్లు కనిపించింది నాకు, కనిపించాడు ఆయన. సేమ్ ఆ అమ్మకి నేను మొక్కున్నాను ఇమీడియట్గా. మొక్కుంటానే మా ఊరు ఆయన ఒక ఆయన ఆ దావలో ఇట్లా పోయినాడు బండిలో. ఆ అమ్మ చెప్పింది అప్పుడు నాకు మనసులో, ఆయన పట్టుకో పని అవుతుంది అని. నేను పోయి ఆయన కలిసినాను, ఆయన ద్వారా పని అయింది, అంత ప్రాసెస్ అయ్యింది, బాగా వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ అంతా వీక్ చేసినాం. ఆ మొక్కుబడి వచ్చేసి నేను ఆయమ్మకి ఒక గంగ పండుగ రోజు కోడి కోసి మొక్కుంటానమ్మా అని మొక్కున్నా. బహుశా నాలుగు సంవత్సరాలు అయిపోయి ఉంటుంది ఇప్పటికీ, నాలుగో మూడు అయి ఉంటుంది మొక్కలు నేను. ఆయమ్మ శిరస్సు నాగ పడిగలు ఇట్లుంటుంది, సెంటర్లో గంగమ్మ తల్లి ఉంటుంది. సో మోస్ట్లీ ఆయమ్మ మొక్కుబడి ఏమన్నా మర్చిపోయిన దానికి ఏమో అని చెప్పేసి ఏమన్నా జరుగుతూ ఉందేమో అనుకొని ఈరోజు పూజ చేసేద్దాము ఆయమ్మకి అని చెప్పి డిసైడ్ అయినా. సండే కదా, ఎట్లా ఖాళీగా ఉన్నాము, ఆ పూజ ఎట్లా చేసేస్తాము ఆయమ్మ. మనము మొక్కుండే మొక్కుబడే అది మనదే, మనము ఆయమ్మకు వచ్చిన మాట ప్రకారం మనం నెరవేర్చాల. సో అది ఉండొచ్చు, అందుకే పాములు ఏమైనా కనిపిస్తున్నాయా అని చెప్పేసి నాకు ఒక చిన్న ఆలోచన. ఇంకా అరటి తోట చెట్లు చూడండి, అరటి తోట చెట్లకి ఎంత వాటర్ పెట్టినా కూడా సరిపోవడం లేదనుకుంటా, ఏందో ఒక తర వాడినట్టుంది చెట్టు. మందు కొట్టాల, వైరస్ వచ్చింది, వైరస్ అక్కడక్కడ పులుగులు ఆకులు తినేస్తూ ఉన్నాయి. ఏం పంట చేసినా అంతే రైతు, ప్రతి పంటకి రోగాలు దరిద్రం, ఇదే రామాయణమే. సంపాదించే దాంట్లో అంతా సగము మందులకి, ఎరువులకి, వాటికి వీటికి పెట్టేసి లాస్ట్లో రైతుకి ఏం మిగిలేది ఉండేది. ఊరికే చేసినాను అని చెప్పి ఒక పేరు తెప్పించి దానివల్ల ఇంకేం ప్రయోజనం ఉండేది. అందుకే నేను చెప్పేది ఎక్కువ రేరుగా వడ్లు చేసుకోండి, వడ్లు తినడానికి వడ్లు, రాగులు, మీకు ఇంటికి కావాల్సిన తరకారీ కూరగాయలు మీకు మాత్రం సపరేట్గా పండించుకోండి. ఆ విధంగా చేసుకుంటే మీరు చూడండి ఈ విధంగా కరివేపాకు చెట్లు, కొంచెం బొప్పాయి, ఆడాడ కొంచెం క్యారెట్, ముల్లంగి అడంతా వేసినట్లంతా ఆడ మునగాకు చెట్లు, అట్లా రకరకాలు కొంచెం పండించుకుంటే మీ ఇంటికి అయ్యేంత మాత్రమే చాలు, జాస్తి అవసరం లేదు. మీ ఇంటికి అయ్యేంత మాత్రం చేసుకుంటే ఆరాంగా ఉంటుంది. తరకారీ కొనాలన్నా కూడా ఇప్పుడు మనకు వడ్డు వచ్చేసి ఇరవై రూపాయలు మోస్ట్, ఎన్ని ఇస్తారు అన్ని ఇస్తారు. ఐదు వడ్లు కొంటే నూరు రూపాయలు, ఒక వారం కూడా రావు. వారానికి నూరు రూపాయలు, నాలుగు వారాలకి నాలుగు వందల రూపాయలు ప్లస్ కూరాకులు కొన్ని, ఇంకేం మనకేం వేరే ఖర్చులు ఉండవా. ఆడ కంది చెట్లు ఉన్నాయి, అట్లా పప్పు దినుసులు ఇట్లా అవన్నీ కొనుక్కుంటూ ఉంటామా, దాని దగ్గర దగ్గర మనకు రెండు వేల రూపాయలు ఇక్కడే మిగిలిపోతుంది మనం మనం చిన్న చిన్న కూరగాయలు పండించుకుంటే. ఓకేనా? అది కూడా న్యాచురల్గా పండించుకోవచ్చు మనం, న్యాచురల్ ఫార్మింగ్ చేసి ఆర్గానిక్గా సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఎంత బాగుంటుంది అంటే మనము అసలు ఊహించలేము, అంత బాగుంటుంది న్యాచురల్ ఫార్మింగ్లో మనము తినేటటువంటి ఆ యొక్క ఇవి ఉంటాయి ఆర్గానిక్లో వచ్చే విటమిన్లు భలే ఉంటాయి అద్భుతంగా. సో అందరికీ అదే చెప్పింది నేను, న్యాచురల్ ఫార్మింగ్ చేయండి, న్యాచురల్ ఫార్మింగ్ చేయండి, న్యాచురల్ ఫార్మింగ్ చేయండి. ప్లస్ వచ్చేసి ఈరోజు వీడియోలో నేను చెప్పిన విధంగా పాములు ఎందుకు కనిపిస్తున్నాయని చెప్పి మీకు ఎవరికన్నా కళ్ళలో కనిపిస్తున్నాయండి, ఎక్కువ నాగుపాములే కనిపిస్తున్నాయి కళ్ళలో. దానికి సంబంధించి ఎవరన్నా వీడియో చూస్తుంటే పాజిటివ్గా కామెంట్ చేయండి, ఓకేనా? పాజిటివ్గా కామెంట్ చేసి దానికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి. Okay, bye.